గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో TGPSC కి నిరుద్యోగుల ప్రభుత్వాన్ని నిరుద్యోగుల ప్రభుత్వానికి విన్నపం ఏంటిదంటే, సో మనకు ఆ గ్రూప్ వన్లో top at least top two హండ్రెడ్లో ఉన్నటువంటి వాళ్ళ మెయిన్స్ ఆన్సర్ షీట్లను ఆ పేపర్లు ఏదైతే ఉన్నాయో అవి పబ్లిక్ డొమైన్లో పెట్టండి. సో ఆ పబ్లిక్ డొమైన్లో పెడితే ఏమవుతుందంటే, సో వచ్చే నోటిఫికేషన్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో ఆ యొక్క మెయిన్స్ రైటింగ్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, అదేవిధంగా ఎట్లా ఏ విధంగా రాయాలనేది కనీసం ఒక అవగాహన అనేది ఉంటుంది. అదేవిధంగా టాప్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే టూ టూ హండ్రెడ్ లోపల ఉన్నటువంటి వాళ్ళ యొక్క మార్క్స్ రేంజ్ ఏ విధంగా అవుతుంది, సో వాళ్ళు ఏ విధంగా రాశారన్నది కనీసం ఒక ఐడియా అయినా వస్తుంది అనేసి, సో ఆన్సర్ ఎలా రాయాలో నేర్చుకుంటారు. సో కష్టపడి చదవడం తప్ప ఏమి తెలియని అమాయక తెలంగాణ బడుగు బలహీన వర్గాల తెలుగు మీడియం అభ్యర్థులకు మాకు ఇది కనీసం ఉపయోగపడుతుందనేసి TGPSC కి విన్నపం చేస్తున్నాం. కాబట్టి టీజీపీఎస్సీ అట్లీస్ట్ ఒక టూ హండ్రెడ్ మెయిన్స్ ఆన్సర్ పేపర్లైనా పబ్లిక్ డొమైన్లో పెట్టండి సార్. సో రాబోయే నోటిఫికేషన్లో మా ప్రిపరేషన్ స్థాయి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో తెలిసిద్ది అనమాట. సో అదేవిధంగా ఈ మెయిన్స్ యొక్క ప్రిపరేషన్ అనేది ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలో ముందుగానే ప్రీమరీ స్టేజ్ నుంచేనే ఈ యొక్క మెయిన్స్ను స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నాం. సో దీనివల్ల మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది వచ్చే నోటిఫికేషన్లో, ప్లస్ అభ్యర్థులు కూడా యూస్ఫుల్ అవుతుంది అనేసి కోరుకుంటున్నాం అనేసి చెప్పి తెలియజేస్తున్నాము. సో అదేవిధంగా ఏంటిదంటే అభ్యర్థుల అభ్యంతరాలు ఇవి ఏంటిదంటే అంటే, సో మనకు మొత్తం నలభై ఆరు సెంటర్లు ఏర్పాటు చేస్తే దాంట్లో పది నుంచి పదిహేను సెంటర్ల నుంచే మొత్తం టాపర్లు ఉన్నారు. మిగతా సెంటర్ల నుంచి ఒక్కరంటే ఒక్కరు లేరు. టాప్ థౌజండ్లో మూడు సెంటర్ల నుంచి ఒక్కరు కూడా లేరు. ఇదేలా సాధ్యం? ఒక ఒక సెంటర్ నుంచి తొమ్మిది వందల డెబ్బై నుంచి తొమ్మిది వందల యాభై మంది టాప్ రాస్తే టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఒక్కరు కూడా లేకపోవడము అది విచిత్రమైన సంఘటన. అదేవిధంగా టాప్లో ఫైవ్ హండ్రెడ్లో కోటి మహిళా కాలేజ్ సెంటర్లో రాసిన అభ్యర్థులే డెబ్బై ఐదు మంది ఎంపిక అవ్వడం అనేది ఇక్కడ తెలుస్తుంది. దాదాపు తొమ్మిది వేల మంది రికౌంటింగ్కి దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు గడువు ఈ నెల ఇరవై నాలుగుతో ముగిసింది. ఒక్క అభ్యర్థి నుంచి అయిన పేపర్ వెయ్యి రూపాయల చొప్పున కమిషన్ వసూలు చేసింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు నుంచి ఆదివారం వరకు అంటే ఆరు రోజులు ఆరు రోజుల్లో తొమ్మిది వేల మంది రికౌంటింగ్ ఎలా సాధ్యం? పైగా రికౌంటింగ్ దరఖాస్తు చేసుకున్న వారి ఎవరికి ఒక్క మార్కు కూడా పెరగలేదనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టాప్ హండ్రెడ్లో ఫైవ్ హండ్రెడ్లో ఉన్న తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క జాబితా ఉంటే తెలియజేయండి అనేసి ఇక్కడ ఉన్నది. అదేవిధంగా TGPSC గ్రివెన్సెల్ను వెయ్యి మంది ఆశ్రయిస్తే ఇప్పటి వరకు ఒక్కళ్ళకు సమాధానం ఇవ్వలేదనేసి ఇక్కడ మనకు తెలియడం జరుగుతుందన్నమాట. సో కనీసం ఇప్పుడు ఈ యొక్క టూ హండ్రెడ్ మెంబర్స్ టాప్లో ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు టాపర్స్ ఉన్నారు కదా, వాళ్ళ టాపర్స్ యొక్క మార్క్స్ అంటే ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళ యొక్క మార్క్స్ రేంజ్ బట్టి వచ్చే నోటిఫికేషన్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో అనేది కూడా ఒక తెలుస్తుంది. కాబట్టి కనీసం ఈ యొక్క ప్రిపరేషన్ స్థాయి అయినా చేంజ్ చేసుకుంటారు. అదేవిధంగా వచ్చే నోటిఫికేషన్లో అయినా ఇప్పటి నుంచి కష్టపడి సో మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. కాబట్టి సో TGPSC కి రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే టాప్ టూ హండ్రెడ్ ఓపెన్ మెయిన్స్ ఆన్సర్ పేపర్లను పబ్లిక్ డొమైన్లో పెట్టండి కనీసం అదైనా అనేసి చాలామంది అభ్యంతరులు ఇక్కడ అభ్యర్థులు ఇక్కడ అభ్యంతరాలు చెప్పడం జరుగుతుందండి. సో ఇది మనకు సంబంధించినటువంటి వీడియో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you one and all.